అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల కేంద్రంలో పొంగి ప్రవహిస్తున్న వాగులు వంకలు. గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షంతో ఏజెన్సీ ప్రాంతంలో కొండవాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో ఏలేరు వాగు ప్రమాద స్థాయిని మించి ప్రవహించడంతో వాగు అవతల పక్క ఉన్నటువంటి సుమారు ముప్పై గ్రామాల ప్రజలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు లేకుండా పోయాయని, నిత్యావసర వస్తువు లేక తీవ్ర ఇక్కట్లు గురవుతూ ప్రాణాలు తెగించి ట్రాక్టర్ చూపుపై వాగులు దాటుతూ ఓ పెద్ద సాహసమే చేస్తున్నారు. అడ్డతీగల మండల కేంద్రానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న వేటమామిడి పంచాయతీ పలుకురాతిపాలెం గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకున్నాయి. అయితే వాగు ఈ విధంగా చూపు మీద దాటుతూ ఉండగా చాలాసార్లు ఆ గ్రామస్తులు గల్లంతై మృతి చెందినట్లు కూడా ఆ గ్రామస్తులు తెలుపుతున్నారు. ఇలా జరుగుతున్నా కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి పలుమార్లు బ్రిడ్జ్ నిర్మించాలని కోరుతున్న ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ వారి గోడు వినే నాదుటే లేడని వారు వాపోతున్నారు. వర్షాకాలం వచ్చిందంటే ఆ గ్రామ ప్రజలకు నిత్యావసర వస్తువుల కోసం తీవ్ర ఇబ్బందులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. కనీసం రూప్వే బ్రిడ్జ్ నిర్మించాలని వారు కోరుతున్నారు. ఇదే విధంగా కోనలోవు పంచాయతీ కోజవారి వీధి గ్రామ పరిస్థితి కూడా ఉంది. రోడ్డు మార్గం లేక వైద్యం కోసం రావాలన్నా నాటు వైద్యం తీసుకోవడం తప్ప వర్షాకాలం ఎన్నో సమస్యలతో జీవనం సాగిస్తున్నామని ఏలేరు వాగు సమీప గ్రామ ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అధికారులు స్పందించి వాగుపై బ్రిడ్జ్ నిర్మించాలని పలువురు కోరుతున్నారు.